Welcome to iDream Media. So nidralo kalu pikkalu pattadam ఇది చాలా పెద్ద సమస్య, చాలా మందిని వేధిస్తూ ఉన్న సమస్య. అసలు ఏంటి ఈ ప్రాబ్లం, ఎందుకు వస్తుంది, రాకుండా జాగ్రత్తలు ఏంటి, వస్తే ఎలా తగ్గించుకోవచ్చు? సో దీని గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ neuro surgeon doctor Ranganadham గారు from Aster Prime Hospital, Ameerpet. Doctor గారు నమస్తే.
నమస్తే.
డాక్టర్ గారు, జనరల్గా ఈ మజిల్ క్రాంప్స్, నిద్రలో కాలు పిక్కలు పట్టేయడం అనేది ఒక యూనివర్సల్ ప్రాబ్లం లాగా అయిపోయింది. అయితే చాలా వందకి వంద శాతం పీపుల్ ఏదో ఒక్కసారైనా ఒక రోజైనా ఈ ఇబ్బంది పడి ఉంటారు అనేది చెప్తూ ఉన్నారు. సో అసలు ఏంటి డాక్టర్ గారు ఈ సమస్య, ఎందుకు నిద్రలో కాలు పిక్కలు పట్టేస్తాయి?
ఇది నిద్రలో పిక్కలు పట్టడం అన్నది మీరు చెప్పినట్టుగా చాలా చాలా కామన్ సమస్య. అసలు ఒక వ్యక్తి జీవితంలో ఒకసారైనా ఇలాంటి ఇబ్బంది రాకుండా ఉన్నారు అంటే నేను నా నమ్మేదానికి లేదు. సరిగదా, అది కొంత వయసు తర్వాత కొన్ని సమయాల్లోన ఆ ఫ్రీక్వెన్సీ అంటే వచ్చే శాతం కూడా పెరుగుతూ ఉంటుంది. ఉదాహరణకి అరవై శాతం అరవై సంవత్సరాలు అరవై ఐదు సంవత్సరాలు పైబడిన వారు అనుకోండి, వాళ్ళలో మామూలుగానే పెరుగుతుంది. అసలు ఎంతవరకు చెప్తున్నారంటే ముప్పై మూడు శాతం మంది అరవై సంవత్సరాల పైబడిన వాళ్ళలో నెలకి ఒకటి కానీ రెండు సార్లు కానీ వస్తుందట. ఇది ఎవరిని భయపెట్టే ప్రయత్నం కాదు, కానీ దానికి కారణం కూడా ఉంది సైంటిఫిక్గా, చాలా మంచి కారణం అది. ఇప్పుడు ఏదైతే కండరాల్లో నొప్పి ఏమిటి, ఈ కండరాలకి బోన్స్కి అటాచ్మెంట్ ఉంటుంది, టెండర్ను అనుసంధానం చేస్తుంది ఒక తీగలాంటిది. అది చిన్న చిన్నగా అయిపోతుంది అటు వయసును బట్టి. సో దానివల్ల ఏమవుతుంది, ఈ దీని మీద ట్రాక్షన్ పడుతుంది కండరం మీద, కండరం నొప్పి వస్తుంది. ప్రెగ్నెన్సీ తీసుకోండి, గర్భిణీ స్త్రీల్లో నలభై శాతం మందికి వస్తుందట. దానికి కారణం ఏమిటి, కాళ్ళ వాపులు కానీ, మామూలుగానే వెయిట్ పెరుగుతారు. ఎంత ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా మాతృత్వానికి ఏంటంటే ఒక గొప్ప మార్పు, కొన్ని కిలోలు బరువు పెరుగుతారు, తర్వాత తగ్గొచ్చు, కొంతమంది పూర్తిగా తగ్గపోవచ్చు కూడా. అందువల్ల ఆ సమయంలో సరే కొన్ని హార్మోన్లు చేంజెస్ ఉండనే ఉంటాయి. కాళ్ళలో వాపులు, బరువు పెరగడం, వీటి వల్ల నలభై శాతం మందికి ప్రెగ్నెన్సీ సమయంలో గర్భ గర్భిణీగా ఉన్నప్పుడు వస్తుందట. ఇంకా ఇప్పుడు ఆల్కహాల్ అన్నది, మద్యం చాలా పెరిగిపోయింది. ఇది ఎవరిని కించపరచడానికి ప్రయత్నం కాకపోయినా మనం ఉండే రాష్ట్రం తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యంగా మద్యం తాలూకా వాడకం అన్నది చాలా పెరిగిపోయింది. ఎందుకు మద్యం సేవిస్తున్నానని చెప్తున్నానంటే, జనరల్గా మద్యం అన్నది రాత్రిపూట సేవిస్తారు. మద్యం సేవించిన తర్వాత అందులోని అరవై సంవత్సరాలు పైబడిన వాళ్ళు భారతదేశంలో కానీ అమెరికాలో కానీ వాడకం అనేది చాలా ఎక్కువైపోయింది. ఎక్కడో పిల్లలు సెటిల్ అయిపోయి ఉంటారు, భార్య ఏదో తను పనిలోనే ఉంటారు, లేకపోతే చాలామంది సెపరేట్ ఇది జరిగిపోయి ఉంటారు, దోస్తులు ఉంటారు. ఏంటి ఇంక ఏజ్లో అంతా రిటైర్ అయిపోయాం, హ్యాపీగా ఉండొచ్చు, రిలాక్స్గా ఉండొచ్చు అని ఒక డ్రింకు, సోషలైజేషన్ ఉంటుంది. ఇలాంటి కారణాల వల్ల ఈ వయసులో మద్యం సేవించేటువంటి శాతం చాలా పెరిగిపోయిందట.
అరవై ఐదు సంవత్సరాల పైబడిన వాళ్ళు భారతదేశంలో దగ్గర దగ్గర ఎనిమిది మిలియన్లు ఉన్నారు. మద్యం సేవించడం వల్ల ఏంటంటే ఏమవుతుందంటే రాత్రంతా మూత్రం అవుతూ ఉంటుంది. దానివల్ల లవణాలు చాలా పెరిగిపోతాయి, పోతాయి బయటికి. అంటే ఏమిటి? కాల్షియము, మెగ్నీషియము ఇలాంటివి. మూడోది ఏమిటంటే డీహైడ్రేషన్ అండి. ఒక ముఖ్యమైన కారణం మన కారణాల్లో మాట్లాడుకుందాం. డీహైడ్రేషన్ అంటే శరీరంలో ఉండేటువంటి నీరు తాలూకా శాతం తగ్గిపోతుంది. అక్కడితో ఆగటం లేదు, కాళ్ళలో ఉండే కండరాల్లో కొంత డ్యామేజ్ అయిపోతాయట ఈ ప్రాబ్లం వల్ల. ఆఖరణ ఏమిటి? లాక్టిక్ యాసిడ్ అని ఒకటి చేరుతూ ఉంటుంది కండరాల్లో. అది చాలా ప్రమాదకరమైంది. అది కూడా కాళ్ళ పిక్కలలో ఉండే కండరాల్లోనే వస్తుంది. అందువల్ల ఆల్కహాల్ తీసుకోవడం వల్ల ఈ ప్రాబ్లం కూడా చాలా చాలా ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు పెద్ద వయసునే కాకుండా ఇది నిజానికి ఏ వయసులోనూ రావచ్చండి. అది ఆంగ్లంలో ఒకటి ఉంది, ప్రతి సంవత్సరం కానీ, ప్రతి నెలకు ఒకసారి కానీ, ప్రతి వారానికి ఒకసారి కానీ, ప్రతిరోజు కానీ రావచ్చు. దీనికి ఇది అని లేదు. వేళ గురించి, సమయం గురించి అడుకునేటట్టయితే రాత్రి సమయంలోనే ఎక్కువగా ఉంటుంది. ఇంకొకటి ఏమిటి? ఎక్సర్సైజ్ సమయం. ఇప్పుడు మీరు క్రికెట్ ఆడుతూ ఉంటారు, డే డే నైట్ మ్యాచ్, మధ్య వేసవికాలం విపరీతం చెమట, దాహం దాహం డిహైడ్రేట్ అయిపోతారు. బ్యాట్స్మ్యాన్ రన్ పని చేస్తూ చేస్తూ రెండో రన్ చేసి మూడో రన్ తీసుకోలేడు, క్రాంప్స్ వచ్చేస్తాయి. కొంతమంది రిటైర్డ్ హర్ట్ అయిన సన్నివేశాలు కూడా ఉన్నాయి. దానికి సరే ఫిజియో రావడం, మళ్ళీ లోపల తీసుకెళ్ళిపోవడం, కొంతసేపు తర్వాత రాగలిగితే రాగలుగుతారు, లేదా లేదు. ఎందుకు ఈ కండరాల్లో నొప్పి వచ్చినప్పుడు ఇది వచ్చేది సడన్గా విపరీతమైన నొప్పి, అంటే భరించలేనంత నొప్పి. అదే కాకుండా అక్కడ కండరాలు ఏమవుతుందంటే ఒక గుండులాగా అయిపోతుంది,
చాలా స్టిఫ్గా అయిపోతుంది,
స్టిఫ్గా అయిపోతుంది ఆ ప్రాంతంలో. అంటే ఒక ముడి పడినట్టు, మనం చెయ్యి ఎలాగైతే పిడికిలు బిగిస్తే ఉంటుందో అలాగైపోతుంది. అది అనుభవించిన వాళ్ళకి తెలుస్తుంది. అది ఎంతసేపు ఉండదు, కొన్ని సెకండ్లు లేదా నిమిషాలు. ఒక్కొక్కసారి సరే నొప్పి క్రాంప్ అయితే పోయింది, ఆ తర్వాత కండరాల్లో ఉండేటువంటి నొప్పి కూడా చాలా రోజులు ఉండొచ్చు, కొన్ని గంటలు ఉండొచ్చు కూడా ఒక్కొక్కసారి. అది అవతల ఉండే ఇబ్బంది ఇబ్బందిని బట్టి కూడా ఉంటుంది. ఇప్పుడు దీనికి వయసుని కానీ కారణాలు ఏ సమయంలో రావచ్చు కూడా మనం అనుకుని దీనికి సమయం అంటూ ఏమీ లేదు. కారణాలు చూసుకునేటట్టయితే ఇదే ముఖ్యమైన కారణాలు మనం చెప్పుకున్నవి. ఒకటి ఏమిటంటే ఈ పొగ త్రాగడం, మద్యం సేవించడం, అదే కాకుండా డీహైడ్రేషన్ అండి. ఇప్పుడు ఏదైనా కారణం వల్ల కానీ డై లూజ్ మోషన్స్ అయినాయి, లేకపోతే డయేరియా వచ్చింది, ఇలాంటప్పుడు వెళ్ళిపోతూ ఉంటుంది ఫ్లూయిడ్ అంతా. అదే కాకుండా ఏదో ఆరోగ్య పరిస్థితి, గుండెలో ప్రాబ్లమ్సే అనుకోండి, లేకపోతే ఈ కాళ్ళలో వాపులు వచ్చాయి, దానికోసం డైయూరిటిక్స్ అని ఇస్తాం. అంటే ఏమిటి, మూత్రం వెళ్ళడం వల్ల కాళ్ళలో వాపులు తగ్గడానికి, గుండె తాలూకా గుండెలో ఉండేటువంటి వాపు తగ్గడానికి నీరు, దాన్ని డైయూరిటిక్స్ అంటారు. దానివల్ల కూడా చాలా మొత్తం దానివల్ల లవణాలు కూడా వెళ్ళిపోతాయి, ముఖ్యంగా కాల్షియం, మెగ్నీషియం. స్మోకింగ్ వల్ల కూడా క్రాంప్స్ ఎక్కువ అవుతూ ఉంటాయని కూడా చాలా చెప్తూ ఉన్నారు.
Many reasons అసలు.
Many reasons. కాబట్టి ఇది అన్నదానికన్నా ఒకటి రెండు అన్నీ సమ్మిళితం, వయసును కానీ, ఆల్కహాలిజం కానీ, లేకపోతే డైయూరిటిక్స్ కానీ, కొన్ని మందులు. ఇప్పుడు బీపీ వచ్చిన వాళ్ళు చాలా ఎక్కువ శాతం ఉన్నారు. బీపీ కోసం వాడే బీటా బ్లాకర్స్ అని, లేకపోతే గుండెపోటు వచ్చి వస్తే దానికోసం కొవ్వు పదార్థాలు ఏదైతే కొలెస్ట్రాల్ తగ్గించడానికి ఇచ్చేటువంటి వాడేటువంటి స్టాటిన్ అని, అట్రోస్టాటిన్, రోజువా స్టాటిన్ అని, ఈ మందుల వల్ల. అంతవరకు ఎందుకండి, ఇప్పుడు పిల్లలు రాకుండా మామూలుగా ముందు జాగ్రత్తలు తీసుకోవడానికి కొన్నాళ్ళ పాటు స్త్రీలు వాడతారు కాంట్రసెప్టివ్ పిల్స్ అని, ఆ గర్భ నిరోధక మాత్రలు, దానివల్ల వస్తుంది. డైయూరిటిక్స్ అయితే చెప్పుకునే చెప్పుకున్నాం. క్యాన్సరు క్యాన్సర్ బాధితులు చాలా ఎక్కువ మంది ఉన్నారు. క్యాన్సర్ కోసం వాడేటువంటి కొన్ని మందులు సిస్ప్లాటిన్ అని, ఆస్తమా ఉందనుకోండి, ఆస్తమా కోసం ఏదైతే ఉందో కొంతమందికి ఈ నెబులైజర్స్ అటు వాడుతూ ఉంటారు, ఆ మందుల వల్ల
ఇవన్నీ పిక్కల మీద పనిచేస్తాయి.
పనిచేస్తాయి. కాఫీ కానీ టీ కానీ దాంట్లో కెఫీన్ అనే పదార్థం ఉంటుంది. అదే కాకుండా కొన్ని స్టిమ్యులెంట్స్ ఉంటారు. అంటే కొంతమంది రాత్రి నిద్రపోకూడదు పిల్లలు, యంగ్ పిల్లలు పిల్లలు ఏం చేస్తారు చిన్నప్పుడు తెలియదు వాళ్ళకి, రాత్రి నైట్ అవుట్లు చేస్తూ ఉంటారు చదవడానికి, దానికి స్టిమ్యులెంట్స్ అని తీసుకుంటారు. యాంఫిటమిన్ అని, ఎఫిడ్రిన్ అని, సూడో ఎఫిడ్రిన్ అని, ఇలాంటివన్నీకి కారణభూతలు అవుతాయి. మందులు ఇవన్నట్టయితే కొన్ని కండరాల్లో ప్రాబ్లమ్స్, మయోపతి అంటే కండరాల్లోనే వ్యాధి. కొంతమంది కాలు ఫ్లాట్గా అయిపోతాయండి, ఫ్లాట్ ఫీట్ అంటారు. నడుస్తున్నప్పుడే వాళ్ళు ఎలా నడుస్తుంటారు అంటే మామూలుగా ఆర్చ్ ఉండాలి కాళ్ళ కింద భగవంతుడు తయారు చేసినప్పుడు. కొంతమందికి పుట్టినప్పటి నుంచే ఫ్లాట్గా ఉంటాయి.
ఫ్లాట్గా ఉంటాయి.
ఫ్లాట్గా ఉండేటప్పుడు ఏమవుతుంటే వాళ్ళ నడక వల్ల తెలియకుండా కండరాల మీద ఎక్కువ బలం పడుతూ ఉంటుంది.
ఓ, ఆర్చ్ ఉన్న కాళ్ళే మంచివి.
మంచివి, అది కూడా ఒక ప్రాబ్లం. అదే కాకుండా ఏదన్నా ఈ ఈ కాళ్ళ పిక్కల చోట్లో నీ జాయింట్ అంటాం, అది కొంతమందికి పుట్టిన నుంచే కాల ఏదో కారణాల వల్ల జను రీకర్వేటం అంటే ఇది ఒకలాగా వంకరైపోతుంది, దానివల్ల కానీ. ఇప్పుడు నరాల జబ్బులు సరే సరే, అన్నిటికంటే ముఖ్యం ఇప్పుడు ఎవరికైనా డయాబెటీస్ ఉందనుకోండి, లేదంటే థైరాయిడ్, అన్నిటికంటే ముఖ్యమైనటువంటి కారణం థైరాయిడ్ వ్యాధి, కిడ్నీ ప్రాబ్లం, వీటన్నిటిలో జబ్బుల్లో మామూలుగా. నరాల జబ్బులు చూసుకో తీసుకున్నట్టయితే పెరిఫెరల్ న్యూరోపతి, లేకపోతే అమైట్రాఫిక్ లాటరల్ స్క్లీరోసిస్ అని, మోటార్ న్యూరాన్ డిజీజ్ అని. అదే కాకుండా ఆఖరిలో ఏదైతే నరాల మీద ఒత్తిడి అంటే దానికి ఏదైనా శస్త్రచికిత్స చేయాల్సిన సన్నివేశాల్లో ఉండేటువంటి ప్రాబ్లం కానీ, ఈ కారణాలన్నిటి వల్ల కూడా ఈ దీని కింద మనం పరిగణిస్తాం.
ఓకే, అంటే ఇన్ని కారణాలు ఉన్నాయి డాక్టర్ గారు.
అవును,
డయాబె డయాబెటీస్ ఉన్నా మజిల్ క్రాంప్స్ వస్తాయి. సో ఇన్ని ఏదైనా టాబ్లెట్స్ వాడుతున్నా సైడ్ ఎఫెక్ట్స్ లాగా మజిల్ క్రాంప్స్ వస్తాయి.
అసలు ఇప్పుడు ఇంకా శాస్త్రం ఏం చెప్తుందంటే కొంచెం ముందుకు వెళ్ళి చెప్తే కొన్ని కొన్ని జబ్బులు రాకముందు క్రాంప్స్ మాదిరి బయటకు
ఇండికేషన్.
ఇండికేషన్ ఉంటుందట, సూచన రావచ్చు సుమా అని.
హ్మ్. హ్మ్.
డయాబెటీస్ కానీ, పార్కిన్సన్ వ్యాధి కానీ, ఇందాక చెప్పినటువంటి యాంటీరియర్ లాటరల్ స్క్లెరోసిస్ అని కానీ, తర్వాత లివర్ ఫెయిల్యూర్, లివర్ కానీ ఫెయిల్యూర్ ఏదైనా ప్రాబ్లమ్ సరిగా పనిచేయకపోయినా కానీ, ఇవి ఏవైనా కానీ ముందు సూచనగా రావచ్చట.
హ్మ్. ఓకే.
అందువల్ల పా ఈ క్రాంప్స్ అన్నది వచ్చినప్పుడు సింపుల్గా వచ్చి తగ్గిపోతుందని కాకుండా పరిస్థితి రిపీటెడ్గా కానీ వచ్చిన, అంటే డాక్టర్ దగ్గర మరి ఎప్పుడు వెళ్ళాలి, ఒకసారి క్రాంప్ వస్తే అని భయపెట్టడానికి లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎక్కువగా ఎక్కువ సార్లు వస్తున్నా కానీ, చాలా ఎక్కువ నొప్పి ఉన్నా, అదే కాకుండా క్రాంప్స్తో సహా స్పర్శ తగ్గిపోయినా
ఓహ్! అదొక ఇష్యూ ఉంటుంది.
అది ఒక ఇష్యూ. తర్వాత ఏదైనా కారణాంతరం వాళ్ళు ఎక్కువ డిహైడ్రేషన్ అయిపోవడం వల్ల కానీ, డెఫినెట్గా దాని వలన తీసుకోవాల్సినటువంటి ఓరల్ డిహైడ్రేషన్ థెరపీ తీసుకున్నా కానీ ఆరోగ్య పరిస్థితి కుదురుపడకపోయినా డాక్టర్ని సందర్శించాల్సిన అవసరం అయితే ఉన్నది.
హ్మ్. హ్మ్. రెగ్యులర్‌గా క్రాంప్స్ వస్తున్నాయి. ఏదో ఒకటి హోమ్ రెమెడీ చేసుకున్నా తగ్గుతున్నాయి అంటే
అంటే హోమ్ రెమెడీ తగ్గిపోతే సరే పర్వాలేదు, కానీ రిపీటెడ్గా వచ్చాయనుకోండి, ఒకసారి రెండు సార్లు అయితే సరే సరే.
ఆ!
ఇందాక మనం చెప్పుకున్నాం అరవై అరవై తర్వాత వచ్చిన వాళ్ళలో నెలకు ఒకసారి రావడం అన్నది సహజం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు యంగ్స్టర్లో వచ్చిందనుకోండి, అదే కాకుండా మామూలుగా కాళ్ళలో పిక్కల్లో వస్తాయి క్రాంప్స్, ఇప్పుడు చేతుల్లో వచ్చిన, పొట్టలో వచ్చిన ఇలాంటి ఇబ్బందులు ఉన్నప్పుడు కూడా ఒకసారి మనం ఆలోచించాల్సిన, అంటే మామూలు క్రాంప్స్ ఏనా, మిగతా చోట్ల రావు.
హ్మ్. ఇబ్బందేగా? హ్మ్. హ్మ్. హ్మ్.
మామూలుగా కాళ్ళు లెగ్ క్రాంప్స్ అన్నది జనరల్గా దాని పేరు లెగ్ క్రాంప్స్ అండి.
Leg cramps.
అంటే కాళ్ళలో పిక్కల్లో వచ్చేది, కాఫ్ అంటారు ఇంగ్లీష్లో, అక్కడ వచ్చేవి.
హ్మ్.
అది కాకుండా క్రాంప్స్ పొట్టలో వచ్చాయనుకోండి,
హ్మ్.
అదే కాకుండా స్త్రీకి గర్భిణీ దీంట్లో పీరియడ్స్ అప్పుడు వచ్చేది సరే సరే, అది కాకుండా మిగతా టైంలో వస్తాయి.
హ్మ్.
అలాంటప్పుడు దానికి ఇంకేదైనా కారణాలు, ఎలక్ట్రోలైట్స్ తగ్గి తగ్గిపోవడం కానీ ఇంకేదో మనం చెప్పుకున్న కారణాలు ఏమన్నా ఉండాల్సినటువంటి అనే ఒక ఆలోచనతో, ఒక అనుమానంతో పరీక్షలు చేయాల్సిన అవసరం అయితే ఉన్నది.
హ్మ్. పరీక్షలంటే ఎట్లాంటివి డాక్టర్ గారు?
పరీక్షలు అంటే పెద్ద పరీక్షలు ముందు లేవు. మామూలుగా రక్త పరీక్ష, ఉదాహరణకి డయాబెటీస్ ఉందా లేదా, దానికోసం ఒక ఫాస్టింగ్ బ్లడ్ షుగర్, అది కొంచెం అటు ఇట్లో ఉన్నట్టయితే మూడు నెలల యావరేజ్ హెచ్బిఏ వన్ సి అని కానీ, లేకపోతే ఎలక్ట్రోలైట్స్.
హ్మ్. హ్మ్.
మామూలుగా నేను నాకు ఎవరైనా ఈ ప్రాబ్లమ్స్తో వస్తే అవుట్ పేషెంట్లో నేను చేసేది ఏమిటి, ఎలక్ట్రోలైట్స్, పొటాషియం తక్కువ ఉన్నా కానీ, కాల్షియం, మెగ్నీషియం, ఇవి మామూలుగా చేసే పరీక్ష
హ్మ్. హ్మ్. ఎలక్ట్రోలైట్స్ పరీక్ష అనేది సెపరేట్‌గా ఉంటుంది.
ఉంటుంది. సీరం ఎలక్ట్రోలైట్స్లో సోడియము, పొటాషియము, క్లోరైడ్ అని ఉంటాయి.
హ్మ్. హ్మ్.
అది కాకుండా కాల్షియం, మెగ్నీషియం కూడా ఒక రకమైన ఎలక్ట్రోలైటే, అవి కూడా చేయాల్సి ఉంటుంది.
ఓకే. హ్మ్.
సరికదా. ఇప్పుడు థైరాయిడ్ అని డౌట్ ఉందనుకోండి, లేకపోయినా మనం చూడగానే వారికి ఏదో స్కిన్ డ్రైగా ఉంది, వారికి ఇంట కోల్డ్ ఇంటాలరెన్స్ అంటారు. అంటే ఇప్పుడు అందరికీ మామూలు కంటే మామూలుగా ఎక్కువ చలేస్తుంది వాళ్ళకి, అది ఉన్నా కానీ పీరియడ్స్ ఏదైనా ఇర్రెగ్యులర్ అయిపోయినా, ఈ మధ్యకాలంలో బరువు ఎక్కువ పెరిగినా ఒక థైరాయిడ్ ప్రాబ్లం ఉందన్న డౌట్ ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి థైరాయిడ్ కోసం వాడే థైరాయిడ్ ప్రొఫైల్ ఉంటుంది, T three T four T S H అని, ఆ పరీక్ష కానీ. అదే కాకుండా ఈ కాళ్ళలో రక్తనాళాలు, ఇందాక మనం చెప్ప డయాబెటీస్ ఉందనుకోండి, కాళ్ళలో రక్తనాళాలు రక్త ప్రసరణ తగ్గిపోవడం వల్ల కానీ, క్రాంప్స్ రావచ్చు.
హ్మ్. హ్మ్.
దానికోసం డాప్లర్ స్టడీ అని ఉంటుంది.
హ్మ్.
డాప్లర్ అంటే ఒక పెద్ద ఇన్వేజివ్ కాదు, నొప్పి లేకుండా ఉండేటువంటి గొప్ప పరీక్ష. అంటే అల్ట్రాసౌండ్ సాధనం ద్వారా చేసేది.
హ్మ్. హ్మ్.
రక్తనాళాలు, అందులోనేమిటి రక్తనాళాలు రెండు రకాలు ఉంటాయి. చెడు రక్తం తీసుకెళ్ళేవి, మంచి రక్తం తీసుకెళ్ళేది.
హ్మ్.
ఈ మంచి రక్తనాళం రక్తం తీసుకెళ్లే రక్తనాళాల మీద దాని ఆ ప్రభావం ఉంటుంది కాబట్టి దానికోసం చేసేటువంటి డాప్లర్.
హ్మ్.
అలాగే ఇప్పుడు నరాలు పెరిఫరల్ న్యూరోపతి అని సస్పెక్ట్ చేస్తున్నాం, చాలా సంవత్సరాల నుంచి డయాబెటీస్ ఉంది, ఇంకేదో లెడ్ ఇలాంటి దగ్గర ఉన్నారు, వాళ్ళకి ఏదైనా టాక్సిటీ ఏదైనా వచ్చింది, అలాంటప్పుడు పెరిఫరల్ న్యూరోపతి అని అంటాం.
హ్మ్.
దానికోసం నెర్వ్ కండక్షన్ వెలాసిటీ అంటాం.
హ్మ్.
ఇవి ఒక టెస్ట్, అన్ని ఇవి సింపుల్ టెస్ట్లు. ఇవన్నీ నెగిటివ్ వచ్చాయనుకోండి, ఇంకా నాకు ప్రాబ్లం ఉందంటే ఇందాక చెప్పినట్టు ఏదైతే స్పర్శలో తేడా వచ్చినా, నడకలు ఎక్కువ తేడా వచ్చినా, క్రాంప్స్ రిపీటెడ్గా వచ్చినా, ఎంఆర్ఐ లాంటి పరీక్ష నడుము కూడా చేయాల్సిన అవసరం కూడా ఉన్నది.
హ్మ్. ఓహ్!
అది ఆఖరిని, అది బ్రహ్మాస్త్రం అనుకోండి.
అంత సీరియస్. ఆ!
అది ఖర్చుతో కూడుకున్నది కాబట్టి రాగానే ఫస్ట్ ఎంఆర్ఐ అందరికీ చేయం.
హ్మ్. హ్మ్. అయితే ఏం తెలుస్తది డాక్టర్ గారు జనరల్‌గా ఈ ఎంఆర్ఐ చేసినప్పుడు ఒకవేళ దానికి సంబంధించిన ఆ!
నరాల మీద ఒత్తిడి ఉందనుకోండి, లేదంటే స్పైనల్ కార్డులో ట్యూమర్ లాంటిది ఉందనుకోండి, దానివల్ల కూడా అది ఒక మానిఫై.
హ్మ్.
ఇందాక చెప్పుకున్నట్టుగా ఏంటంటే నరాల్లో ఉండే ప్రాబ్లం ముందు ముందుగా రావడానికి క్రాంప్స్ ద్వారా ఒక సూచన అని చెప్పవచ్చు.
హ్మ్. హ్మ్. ఓకే. సో, దీనికి ట్రీట్మెంట్ అంటే ఎట్లా ఉంటుంది?
ట్రీట్మెంట్ అనేది ఒకటి ఏంటంటే మామూలుగా మెయిన్గా ఎక్కడంటే ఇప్పుడు రాత్రి మీద వద్దు వచ్చిందనుకోండి, దాన్ని కాళ్ళు స్ట్రెచ్చింగ్ చేసి సరిపోతుంది.
హ్మ్.
కాళ్ళు ముందుకు చాపితే అసలు సింపుల్ ఎక్సర్సైజ్ బెడ్రూమ్లోనే చేయగలిగింది ఏంటంటే నొప్పి ఉన్నా కానీ కొంచెం ఓర్చుకొని నిలబడి తల ఏది ముఖం గోడ వైపు ముఖం ఉంచి రెండు చేతులు గోడ మీద పెట్టి ఒక కాలుని మడిచి కాళ్ళ హీల్ మీద మడమ మీద నిలబడాలట మూడు సెకండ్లు.
హ్మ్. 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 హ్మ్.
అలాగున్న తర్వాత మళ్ళీ ఇంకో కొంచెం రిపీటెడ్గా చేయాలి, చాలా వరకు తగ్గిపోతుంది.
తగ్గిపోతుంది.
లేదు దానికి వచ్చిన దాన్ని మసాజ్ చేసుకోవచ్చు లైట్గా మీరు కానీ ఇంకెవరైనా వచ్చిన వాళ్ళు ఎవరైనా సహాయం ఉన్నా కానీ.
హ్మ్. హ్మ్.
కోల్డ్ ఏదైనా స్నానం చేయగలిగితే అప్పటికప్పుడు కోల్డ్ బాత్ చాలా ఉపయోగం.
Cold bath.
Cold cold bath దానివల్ల అప్పటికప్పుడు అసలు ఎలాగైతే వచ్చిందో అలాగ ఐస్లా తగ్గిపోవచ్చు.
హ్మ్.
నాలుగైదు ఏమిటంటే వేడి నీళ్ళతో కాపడం కానీ ఏదైనా గుడ్డ కానీ హాట్ ప్యాక్ కానీ పెట్టినా కూడా తగ్గిపోతుంది.
హ్మ్. హ్మ్.
ఇంకొకటి పొటాషియం తక్కువ వల్ల కూడా మనం అనుకున్నాం. పొటాషియం రిచ్గా ఉండేటువంటి పదార్థాలు ఉన్నాయి.
హ్మ్.
అరటిపండు, లేకపోతే పొటాటో, ఆలుగడ్డలు, తర్వాత ఆరెంజు, ఇలాంటివి తీసుకోవడం వల్ల కూడా చాలా ఉపయోగకరంగా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఎక్సర్సైజ్ చేస్తున్నారనుకోండి, సమృద్ధిగా అనేటువంటి ఇది తీసుకోవాలి. ఏది వాటరు, కంటిన్యూస్గా వాటరు.
ప్రోటీన్. వాటర్.
డిహైడ్రేషన్ వచ్చిందంటే చాలా చాలా ప్రమాదం. అదే కాకుండా ముందు జాగ్రత్తలు అంటే ఏమిటి, భోజనం చేశారు, భోజనం చేసినప్పుడు నడవకూడదండి.
హ్మ్.
నడిస్తే మళ్ళీ క్రాంప్ రావచ్చు.
భోజనం చేసిన వెంటనే.
వెంటనే నడవకూడదు ఉన్న వాళ్ళకి.
క్రాంప్స్ ఉన్నవాళ్ళు. హ్మ్.
అదే కాకుండా ఇప్పుడు రాత్రి ఎక్సర్సైజ్ చేశారనుకోండి, ఎక్సర్సైజ్ చేసే ముందు కొంతసేపు స్ట్రెచ్చింగ్ అని ఉంటాయి, వార్మప్ అని చేస్తూ ఉంటారు చూడండి చాలామంది.
హ్మ్. అవును.
అప్పుడు కండరాలన్నీ సెట్ అవుతాయి.
హ్మ్.
మీరు సడన్గా గ్రౌండ్ ప్లే గ్రౌండ్కి వెళ్ళి కానీ రన్నింగో లేకపోతే ఏదో ఎక్సర్సైజ్ మొదలెడితే ఈ ప్రాబ్లం రావడానికి ఆస్కారం ఉంది.
హ్మ్. యెస్.
ఎందుకంటే ఎక్సర్సైజ్ ముందు కానీ, ఎక్సర్సైజ్ అయిన తర్వాత కానీ, రెస్ట్లో ఉన్నప్పుడు కానీ, లేకపోతే రాత్రి కానీ ఎప్పుడన్నా రావచ్చు క్రాంప్స్.
అవును. అయితే డాక్టర్ గారు, ఇది మేనేజ్ చేసుకుంటూ వెళ్ళాలా లేదంటే పూర్తి స్థాయిలో తగ్గించుకోవచ్చా?
పూర్తిగా స్థాయి తగ్గాలంటే నూటికి నూరు శాతం అనేది చెప్పడం కష్టం. ఉదాహరణకి ఏమాత్రం అలవాటు లేకపోయినా కానీ అరవై ఐదు సంవత్సరాల తర్వాత ఇది సహజమైనది కొంతవరకు. ఎందుకంటే దాని కారణం చెప్పుకున్నాం, ఏదైతే ఈ కండరాలకి బోన్కి అనుసంధానం ఉంటుందో టెండాన్స్ అన్నవి చిన్నగా అయిపోతాయి, కురచైపోతాయి, దానివల్ల పుల్ అయిపోతుంది. అది సహజం. అది దానికి తోడు మనం చేయగలిగిన స్మోకింగ్ అనుకోండి, స్మోకింగ్ విడిచిపెట్టాలి. మద్యం అనుకోండి, సాధ్యమైనంత వరకు తక్కువ చేయాలి. మీరు మరి మద్యం కావాలో లేకపోతే క్రాంప్స్ వచ్చి రాత్రంతా మీకు నిద్రతో డిస్టర్బెన్స్ అయితే దానికి రెడీగా ఉంటారో అన్నది డిసైడ్ చేయాల్సింది మీరు.
అవును.
అలాగే మీ స్మోకింగ్ కూడా. ఇంగ్లీష్లో ఒక సామెత ఉండేది, you want your cigarette or you want your leg అని. అంటే సిగరెట్ కావాలా నీ కాలు కావాలా అని ఉండేది.
ఓ
డయాబెటీస్ అనుకోండి, డయాబెటీస్ ఎంత కంట్రోల్ ఉంది అది కూడా ముఖ్యం. ఉందండి కొంచెం ఎక్కువ ఉంది అప్పుడప్పుడు చూసుకుంటాను అంటే కాదు. డయాబెటీస్ ఉన్న వాళ్ళు రెగ్యులర్గా టెస్టులు చేయించడం కూడా కానీ డాక్టర్ తాలూకా పర్యవేక్షణ కానీ చాలా చాలా అవసరం. అంటే ఇందులో ఏ తేడా వచ్చినా ప్రెగ్నెన్సీ ఒక్కటేనండి, ఆ సమయం అయిపోయిన తర్వాత బరువు తగ్గిపోయి వాటర్ కానీ ఏదైతే కాళ్ళలో ఉండే నిలుపు తగ్గిపోతే ఆ క్రాంప్స్ రావడానికి ఆస్కారం అనేది తక్కువైపోతుంది.
ఎస్ డాక్టర్ గారు, the topic సంబంధం లేకపోయినా ఈ కాళ్ళు ఉబ్బులు అనేవి ప్రెగ్నెన్సీలో, ప్రెగ్నెన్సీ తర్వాత కూడా కొందరిలో కనిపిస్తూ ఉంటాయి. అది న్యూరలాజికల్ ఇష్యూనా అండి?
న్యూరలాజికల్ ఇష్యూ డైరెక్ట్ కాకపోవచ్చు, దానివల్ల ఏంటంటే క్రాంప్స్కి అవి దోహదకారి రావచ్చు కావచ్చు. అదే కాకుండా ఇప్పుడు మాటకి గంటలు కూడా ఈ మధ్యకాలంలో అసలు ఈ మధ్యకాలంలో ఒకటి వచ్చింది, దగ్గర దగ్గర యాభై శాతం భారతీయులు అసలు నా వ్యాయామం లేదట, పూర్తిగా అలా కూర్చోవడం, టీవీ చూడడం, మొబైల్ చూడడం అయిపోయింది. దానివల్ల కాళ్ళలో వాపులు వచ్చాయి. నడుస్తూ ఉండాలి, నడుస్తున్నప్పుడు కాళ్ళు స్ట్రెచ్చింగ్ చేయడం, లేకపోతే కొంచెం కాళ్ళు ఇసిరేటట్టు చేయడం, అంటే కండరాలు రిలాక్స్ అవ్వాలండి. అలా కంటిన్యూస్ కూర్చున్నా కూడా ఇబ్బందే. అందువల్ల ఏమిటంటే ఇవన్నీ మనం దైనందిన జీవితంలో ఉదయం నుంచి సాయంకాలం వరకు మనం ఎంత యాక్టివ్గా ఉండగలుగుతున్నాం, మన వెయిట్ ఎలా ఉంది, డయాబెటీస్ కంట్రోల్ ఉందా లేదా, మద్యం సేవిస్తున్నామా లేదా, స్మోకింగ్ దూరంగా ఉండాలి, ఏదైనా కారణం వల్ల డయేరియాలో లూజ్ మోషన్స్, వామిటింగ్ అయినట్టు డాక్టర్ని వెంటనే సంప్రదించాలి. ఇలాంటి జాగ్రత్తలు చాలా అవసరం
జనరల్గా పోషకాహారం ఎప్పటికప్పుడు తీసుకుంటూనే ఉండాలి. మీరు అన్నట్లుగా చాలా ఇలాంటి ఏవైతే మీరు చెప్పారో కాల్షియం కానీ విటమిన్స్ కానీ ఇలాంటి డెఫిషియన్సీ ఉండడం వల్ల కూడా
వస్తాయి.
మినరల్ డెఫిషియన్సీ వల్ల కూడా వస్తుంది.
మినరల్ అంటే ఇవి ముఖ్యంగా ఇవి ఏది కాల్షియం, మెగ్నీషియం కానీ లేకపోతే పొటాషియం కానీ ఇవి కానీ లవణాలు కానీ తక్కువ ఉండేటట్టే దానివల్ల కూడా ఇబ్బంది రావడానికి ఆస్కారం ఉంది.
ఇప్పుడు చెప్పిందంతా దాన్ని బట్టి చూస్తే ఏజ్తో సంబంధం లేదు, సిక్స్టీ ఇయర్స్లో వస్తుంది కానీ
ఎక్కువ శాతం ఎక్కువ మందికి ఏ వయసులోనన్నా రావచ్చు, ఎప్పుడన్నా రావచ్చు. ఎక్కువగా వచ్చేది ఏమిటంటే రాత్రి వేళ, ఎక్కువ శాతం మందికి ఏంటంటే అరవై పైబడిన వాళ్ళు, మిగతా ఏజ్లో రాదు అని కాదు. ఒక్కటి ఏమిటంటే ఎక్కువ శాతం భయపడిపోవాల్సింది లేదు. దీని పేరు బెనైన్ క్రాంప్స్. అందుకే అంటే వస్తుంది, ఇబ్బంది పెడుతుంది. ఆ ఇబ్బంది పడినప్పుడు అమ్మో ప్రాణం ఎగిరిపోతున్నంత ఇబ్బంది అనిపించవచ్చు, కానీ అలాగే తగ్గిపోతూ ఉంటుంది.
అవును.
మనం చెప్పుకున్నట్టుగా డాక్టర్ని ఎప్పుడు సంప్రదించాలో మీకు అన్ని సమయాలు చెప్పాము. ఎక్కువ ఫ్రీక్వెంట్గా వచ్చినా కానీ, కాళ్ళలో కానీ పరిస్థితి తగ్గిపోయినా, కాళ్ళ నడకలో తేడా వచ్చినా, ఇలాంటి అప్పుడు మాత్రం నువ్వు డాక్టర్ని మరి కాళ్ళ ఇది మామూలు క్రాంప్స్ అని విడిచిపెట్టకుండా అప్పుడు డాక్టర్ని సంప్రదించాల్సిన అవసరం అయితే చాలా ఉంటుంది.
అయితే ఏ డాక్టర్ని సంప్రదించాలని కూడా చాలా పెద్ద డౌటే.
<laughs> అది అంటే మీ ఆలోచన బట్టి జనరల్గా ఏమిటంటే ఇది అందరూ చూడొచ్చును. అయితే అవతల ఇప్పుడు అవతల వ్యక్తి ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళారన్న దానికి స్పెషలిస్ట్ని బట్టి ఉంటుంది. జనరల్గా కండరాలు నరాలు అన్నవి న్యూరాలజీ న్యూరోసర్జనే చూసేది కాబట్టి వాళ్ళని సంప్రదించినట్టయితే వాళ్ళ మీద వాళ్ళకున్న అవగాహన అన్నది కొంచెం బాగా ఉంటుంది. కాబట్టి వాళ్ళకి సరైన సమగ్రమైనటువంటి న్యాయం, సమగ్రమైనటువంటి పరీక్షలు, అవసరం లేని పరీక్షలు చేయకుండా ఉండడం ఇలాంటివి జరుగుతుంటాయి.
ఎస్, ఖచ్చితంగా డాక్టర్ గారు, వాళ్ళకి సబ్జెక్ట్ ఏంటో తెలుస్తుంది కాబట్టి.
తెలుస్తుంది కాబట్టి అది
ఎస్, ఖచ్చితంగా అండి. ఈ క్రాంప్స్ బారిన పడని వాళ్ళు లేరంటే అతిశయోక్తి కాదేమో, ఒకసారైనా ఫేస్ చేసి ఉంటారు ఈ ప్రాబ్లమ్ని.
అది వస్తుంది. అదే శాస్త్రం అదే చెప్తుంది. ఏ టైంలో వచ్చినా కానీ ఏదో ఒక టైంలో ఒక వ్యక్తి జీవితంలో క్రాంప్ రాకుండా, క్యాంప్ బారిన పడకుండా ఉండే వాళ్ళ తాలూకా లెక్క పెట్టుకోవచ్చు అని చెప్తున్నారు.
ఎస్, ఖచ్చితంగా డాక్టర్.
అంటే అంత కామన్ అది
జాగ్రత్తలు అయితే తీసుకోవాలని కోరుకుందాం. లైఫ్ స్టైల్ అయితే ఖచ్చితంగా మారాల్సింది.
చాలా.
మీరు అన్నట్లు బ్యాడ్ హ్యాబిట్స్ ఏమైనా ఉంటే మానుకోవాలి.
అది ఇప్పుడు చెప్పాం కదండి, ఆ మద్యం సేవించడంలో వాళ్ళు చేయటం వల్ల ఏమిటి తీసుకోవడం వల్ల నాకేం నష్టం లేదంటే అంత సింపుల్ అయిపోవటంలా. మీ మన కండరాలకు కాళ్ళలో ఉండేటువంటివి ఈ పిక్కలు ఏదైతే మనం అనుకుంటున్నామో అవి కొంత డ్యామేజ్ అయిపోతాయి. అందులో లాక్టిక్ యాసిడ్ తయారైపోతుంది, అది చాలా ప్రమాదకరం అది. అందువల్ల మీరు రాత్రి తీసుకునేటట్టయితే ఇంకా రాత్రి అంతా వాష్రూమ్కి వెళ్తూనే ఉంటారు, దానివల్ల డీహైడ్రేషన్ అయిపోతుంది, దానిలో లవణాలు తగ్గిపోతాయి, ప్రాబ్లం ఇదే వస్తుంది.
ఎస్, ఖచ్చితంగా డాక్టర్ గారు, జాగ్రత్తలు తీసుకోవాలని కోరుకున్నాము. ఇబ్బంది పెడుతుంది ఈ సమస్య, కంటిన్యూస్గా వస్తూ ఉంది, లేదా వారంలో రెండు మూడు సార్లైనా వస్తూ ఉంది అన్నప్పుడు ఒకసారి డాక్టర్ని సంప్రదించాలి. దీనికి సంబంధించిన డాక్టర్ అంటే న్యూరో సర్జన్, న్యూరాలజిస్ట్ వీళ్ళైతే ఖచ్చితమైన వైద్యం అనేది అందుతుంది.
అవును,
ఒకసారి కాంటాక్ట్ చేయాలని కోరుకుందామండి. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ డాక్టర్ గారు, ధన్యవాదాలండి.
నమస్కారం.